హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. పాత కరెన్సీ నోట్లు, నాణాలను కలెక్ట్ చేసే అలవాటు మీకు ఉందా? అయితే ఈ అలవాటు కారణంగా రాత్రికి రాత్రే లక్షాధికారిగా మారండి. అలాగే ఇంట్లోనే కూర్చుని డబ్బు సంపాదించాలనుకునే వారికి ఇది ఒక గుడ్ న్యూస్. ఇంట్లోనే కష్టపడకుండా నిమిషాల్లో లక్షాధికారిగా మారే అవకాశం ఉంది. దీనికోసం చేయాల్సిందల్లా ఒక్కటే, మీ దగ్గర 786 సిరీస్తో ఉన్న కరెన్సీ నోట్తో బిలియనర్స్ అవ్వచ్చు. మీ దగ్గర ఉన్న కరెన్సీ నోట్లపై 786 నెంబర్ సిరీస్ ఉంటే దాని ద్వారా లక్షల రూపాయలు దక్కించుకోవచ్చు. మీ దగ్గర ఉన్న కరెన్సీ నోట్లపై 786 నెంబర్ ఉంటే వాటిని విక్రయించి లక్షల రూపాయలు సంపాదించవచ్చు. ఈబే వెబ్సైట్లో ఈ నోట్లను విక్రయించేందుకు మార్గం ఉంది. ఇస్లాం మతంలో 786 సంఖ్యకు గొప్ప ప్రాముఖ్యత ఉంది. ఈ నంబర్ను ముస్లింలు చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. అయితే 786కి సంబంధించి వివిధ మతాలకు చెందిన నిపుణులు భిన్నమైన అభిప్రాయాలను కలిగి ఉంటారు. 786 సంఖ్యను ముస్లింలు మాత్రమే కాకుండా అనేక మతాల ప్రజలు అదృష్టంగా భావించడం మరో విశేషం. ఈ నోట్లను అమ్మడానికి ముందుగా ఈబే వెబ్సైట్కు వెళ్ళాలి. ఇప్పుడు హోమ్ పేజ్ను నమోదు చేసుకోండి. అక్కడ మీరు సెల్లర్గా నమోదు అవ్వాలి. మీ దగ్గర ఉన్న 786 నోటును ఫోటో తీసి వెబ్సైట్లో అప్లోడ్ చేయండి. తద్వారా పాత నోట్లు, కాయిన్స్ కొనేవారికి మీకున్న పాత నోట్లు, కాయిన్లు కొనాలనుకునేవారు మిమ్మల్ని నేరుగా సంప్రదిస్తారు. కొనేవారితో ఈ వెబ్సైట్లో మీరు చర్చించవచ్చు కూడా. మీకు నచ్చిన డబ్బు వారు ఇవ్వడానికి అంగీకరిస్తే మీ దగ్గర ఉన్న వాటిని వారికి ఇచ్చేయచ్చు. అలాగే మీ వద్ద ఉన్న 5, 10 రూపాయల నాణంపై మాతా వైష్ణోదేవి ఫోటో ముద్రించి ఉంటే మీరు 10 లక్షల రూపాయలు పొందొచ్చు. ఈ నాణం మొదట 2002లో విడుదలైంది. ఈ నాణంపై మాతా వైష్ణోదేవి ఫోటో ఉన్నందున 10 లక్షల రూపాయలు ఇవ్వడానికి చాలామంది సిద్ధంగా ఉన్నారట. మాతా వైష్ణోదేవి చిత్రం కారణంగా ఈ నాణం పవిత్రమైనదని కొందరు భావిస్తూ ఉంటారు. అమ్మచ్చు. ఇలా మీ దగ్గర పాత కరెన్సీ నోట్లను విక్రయించి మంచి ఫలితాలు సంపాదించుకోవచ్చు. ఇలాంటి నోట్ల కోసం కొంతమంది వినియోగదారులు ఎప్పటికప్పుడు చాలా ఎక్కువ డబ్బులు ఇవ్వడానికి సిద్ధంగానూ ఉంటారు. మీరు ఏదైనా పాత నోటు లేదా నాణాన్ని గురించి తెలుసుకోవాలనుకుంటే ఆ నోటుకు సంబంధించిన మార్కెట్ విలువ కూడా తెలుసుకోవాలి. ఈ ధరలు ఏమీ గమనించకపోతే మీరు అది అమ్మకానికి పెట్టినా పెద్ద లాభం రాదు. మరియు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలంటే పాత నాణాలు, నోట్లు అమ్మేటప్పుడు క్రమబద్ధంగా నిజాయితీగా వ్యవహరించడం చాలా ముఖ్యం. మీరు ఈ ప్రక్రియను సురక్షితంగా నిర్వహిస్తే ఆన్లైన్లో దోపిడీ నుంచి తప్పించుకోవచ్చు. నిజమైన కొనుగోలుదారులు నాణాలు లేదా నోట్ల మీద ఉన్న ప్రత్యేక గుర్తింపుల కారణంగా అధిక ధరలు చెల్లిస్తారు. కనుక మీరు ఈ ఆఫర్ను సరిగ్గా వినియోగించుకుంటే పాత నోట్ల ద్వారా మీరు మంచి సంపాదన సంపాదించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.